అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ప్రధాన సమస్య ఏంటి?
నేను మొగల్పుర సర్కిల్ 9 మాది. 10 ఇయర్స్ అవుతుంది. నేను ఒక మా నేబర్ వాళ్ళు ఎన్క్రోచ్మెంట్ చేశారు. గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్ చేసి మా ఇంటికి మొత్తం బ్లాక్ చేసేసారు. 10 ఇయర్స్ బ్యాక్ నేను ఏమంటారు అది కోర్టులో వేసినాము. కోర్టులో వేసిన తర్వాత వీళ్ళు ఎంసీహెచ్ వాళ్ళు అప్పుడు కూడా ఏమీ కౌంటర్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను కొత్త కేసు మళ్ళీ పెట్టినాను. కోర్టు నుంచి కూడా వచ్చింది కౌంటర్ ఇవ్వడానికి. వాళ్ళు కోర్టుకి కూడా వింటలేరు. నేను లాస్ట్ మంత్ కూడా వచ్చి ప్రజావాణిలో ఇచ్చిన నేను కంప్లైంట్. ప్రజావాణి వాళ్ళు తీసుకొని మళ్ళీ వాళ్ళు నంబర్ ఇచ్చారు, మాజీ సార్కి ఫోన్ చేయండి, 2-3 డేస్ తర్వాత మీ పని కోర్టుకి కౌంటర్ ఇవ్వలేకపోతే అని అన్నారు. నేను 4-5 టైమ్స్ ఆయనకు ఫోన్ చేస్తాను, ఓకే అమ్మా చూస్తాను, ఓకే అమ్మా చూస్తాను అంతనే. మళ్ళీ వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాను. మళ్ళీ ఏసీబీకి మళ్ళీ ఫోన్, అసిస్టెంట్ ఏసీబీకి మళ్ళీ ఫోన్ మాట్లాడమని చెప్తుండ్రు. కానీ వాళ్ళు కోర్టుకి వింటలేరు. ఎంసీహెచ్ వాళ్ళు కోర్టు నుంచి ఉంది కౌంటర్ వేయడానికి. ఏదైనా ఏదైనా ఇవ్వచ్చు కదా, వాళ్ళు కౌంటర్ ఇవ్వచ్చు కదా, ఆ కౌంటర్ ఇవ్వలేదు, జస్ట్ పెట్టుకుంటున్నారు అంతే. ఇది ప్రజావాణిది కూడా వింటలేరు, కోర్టుది కూడా వింటలేరు. కానీ మళ్ళీ ఎవరికి వింటారు వీళ్ళు?
అంటే కోర్టుకి కూడా వాళ్ళు ఇప్పటివరకు అటెండ్ అవ్వలేదా మేడం ఈ విషయం మీద?
అటెండ్ కౌంటర్ ఇవ్వలేదు, ఏమీ కౌంటర్ ఇవ్వలేదు. 2 కేసెస్, ఒక కేసు డిస్మిస్ కూడా అయింది, అది కూడా వాళ్ళు కౌంటర్ వేయలేదు. మళ్ళీ ఒకటి అది మేము పెట్టిన అది చేయడానికి, కానీ అక్కడ కూడా వాళ్ళు కౌంటర్ వేయలేదు. అది మా కేసు నెంబర్ ఉంది చూడండి, ఇక్కడ రాసి ఉంది, నేను చెప్తాను. ఇక్కడ
అంటే ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి మేడం? మీ ఇంటికి
మా ఇంటికి వాళ్ళు ఎన్క్రోచ్ చేసి మా ఇంటికి మొత్తం మా బాల్కనీకి ఆపోజిట్గా వచ్చేసారు. మాకు వెంటిలేషన్ లేదు, బయట బండ్లు పెట్టడానికి లేదు, వాళ్ళ భూమి లేదు, గవర్నమెంట్ భూమి. గవర్నమెంట్ భూమికి నేను చూడడానికి ఎవరు నేను ప్రొటెక్ట్ చేస్తే గవర్నమెంట్ కూడా మాకు ఏమీ చేస్తలేరు.
స్పందించలేరు ఇప్పటివరకు.
లేదు లేదు. అలా ఎంసీహెచ్ వాళ్ళు నాకు అడగడానికి ఏంటంటే, ఎంసీహెచ్ కింద ఆఫీసర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు పెద్దవాళ్ళకి కూడా వింటలేకపోతే మళ్ళీ ఎవరికి వింటారు?
అంటే దీనికి సంబంధించి కమిషనర్ కానీ ఎవరైనా కలిసారా మేడం ఇప్పటివరకు మీరు?
చాలాసారి అందరికీ కలిసినామా, కానీ ఏమీ పని కాలేదు. జస్ట్ చూస్తున్నామమ్మా చూస్తున్నాం, ప్రజావాణికి వస్తే వాళ్ళు మంచి పెద్ద ఆఫీసర్స్ చూస్తానమ్మా అంతే. వాళ్ళకి మేము అడగడానికి ఏమి ఉండదు, చూస్తున్నామంటే వాళ్ళ పని ఏమీ కాదు అక్కడ.
అంటే ప్రభుత్వం అనేది ఇప్పటివరకు డిక్లేర్ చేశారు కదా మేడం, ప్రభుత్వ భూములు ఎవరైతే ఆక్రమిస్తారో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మేము తిరిగి తీసేసుకుంటామని చెప్పేసి ఇప్పటివరకు డిక్లేర్ చేస్తారు, కొన్ని తీసేసుకున్నారు కూడా ఇప్పటివరకు. సో ఇప్పటివరకు ఏం స్పందించలేరా దీనిపైన మళ్ళీ?
ఇక్కడ ఏమి లేదండి, ఇక్కడ ఏమీ లేదండి. నేను ఒకటే అంటున్నాను, వాళ్ళది ఉంటుంది కదా, డాక్యుమెంట్స్ ఉంటుంది కదా, అది చూడండి, అది చూడండి, వాళ్ళు ఎంత ఎన్క్రోచ్ అయ్యిండ్రు అంతేనే కదా, ఒక సింపుల్ థింగ్ కదా అది. ఎంతవరకు వాళ్ళు ఎన్క్రోచ్ అయ్యిండ్రు, ఎంతవరకు వాళ్ళ భూమి ఉంది, అది చేయాలి కదా. అది ఏం మాత్రం ఒక్కటి కూడా లేదు. 10 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాను నేను.
కానీ మాకు ఎంతవరకు జస్టిస్ ఏమీ మాకు కాలేదు.
మీ డివిజన్ కార్పొరేటర్ని ఏమైనా కలిసారా మేడం? దీని మీద వివరించారా?
కార్పొరేటర్కి ఎందుకు కలుస్తామండి? పెద్ద ఒక జడ్జ్కి ఒక కోర్టులో వేసినాం, ఎంత పెద్ద ఆఫీసర్ ప్రజావానికి వచ్చినామా. ఇంతకుముందు కూడా కమిషనర్కి ఇచ్చినాను నేను, కమిషనర్ గారు రాశారు ఇమీడియట్ టేక్ యాక్షన్ అని రాశారు. ఆ పేపర్ ఇక్కడనే ఉంటుంది కదా, నేను మీకు చూపెట్టడానికి ఉండదు, ఇక్కడనే పడి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పని చేయడానికి వాళ్ళు పని చేస్తారు అంతే. సర్కిల్ 9 వెస్ట్ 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 ఉంది అక్కడ.
అంటే మీరు ఏదైనా సమస్య ఉంటే ప్రజావాణికి వచ్చి మీరు సమస్య అనేది పరిష్కరించుకోవచ్చు అనేసి ఉంది మేడం.
ఏమి ఇంతవరకు ఏం లేదు, లేదు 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 కాలేదు ఇంతవరకు.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీకు సమస్య అనేది క్లియర్ అవ్వట్లేదు మీకు.
కళ్ళు 10 years నుంచి ఎంసీహెచ్ వాళ్ళే నా ఆపోజిట్ వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పారు కోర్టుకి వెళ్ళమని, కోర్టులో వేసేసారు కేసు. 5 years 10 years అది నడిచింది. మళ్ళీ వాళ్ళు ఏమి వాళ్ళు కౌంటర్ పెట్టలేదు, వాళ్ళు కరెక్ట్గా నా భూమి ఇంత ఉంది, నేను ఎక్కువ తీసుకున్నాను తీసుకోలేదు అని కూడా ఏమి ఇవ్వలేదు, వాళ్ళు ఏమి ఇవ్వలేదు. కేసు డిస్మిస్ అయిపోయింది. మళ్ళీ నేను ఇది నాకు ఇప్పుడు చెప్పడానికి వస్తలేదు, అది మళ్ళీ కోర్టులో వేసినాం మేము. కౌంటర్ వేయాలా కదా, పిటిషన్ వేసినాం కదా, కౌంటర్ వేయాలా కదా, వాళ్ళు ఏమీ కౌంటర్ లేదు వాళ్ళది. జస్ట్ చూస్తాం చూస్తాం, ఎన్ని వరకు చూస్తారు, ఎన్ని సంవత్సరాలు చూస్తారు అది తెలియదు. అది పెద్దవాళ్ళది కూడా వినలేకపోతే, కోర్టుది కూడా వినలేకపోతే మళ్ళీ ఎవరికి వింటారు వాళ్ళు?
ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం మీరు కేసు పెట్టి?
10 years అవుతుంది కేసు నడిచి, 10 years అవుతుంది. నా దగ్గర మొత్తం రికార్డు ఉంది.
అంటే 10 years అవుతున్నా ఇప్పటివరకు మీ సమస్య అనేది క్లియర్ అవ్వలేదు.
ఏం క్లియర్ కాలేదు, క్లియర్ ఏమీ కాలేదు.
సో ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం మీరు?
ఏం చెప్తామండి, అది కరెక్ట్గా కావాలి కదా. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఎక్కువ తీసుకుంటే నేను కూడా ఒక సిటిజన్ని, నేను చెప్తున్నాను గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ తీసుకుంటే గవర్నమెంటే ఎక్కువ అది మాకు సపోర్ట్ ఇవ్వలేకపోతే మళ్ళీ మాకు కూడా కొంచెం మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి, మేము కూడా కొంచెం ముందుకు వెళ్ళిపోతాం, మేము కూడా దాదాగిరీలు చేస్తాం, మాకు కూడా అది ఇవ్వండి, పర్మిషన్ ఇవ్వండి మాకు కూడా.
ముందుకు జరుగుతాం. అంటే మీ ఇంటి ముందు కన్స్ట్రక్షన్ ఎవరైతే కట్టారో వాళ్ళకి సపోర్ట్గా గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా మేడం? ఇంకేంటి అసలు?
సపోర్ట్ ఏమి ఉండదండి, సింపుల్ థింగ్, పైసలు ఇస్తున్నారు వాళ్ళు, మేనేజ్ చేస్తుండ్రు కింద వాళ్ళకి, పెద్ద వాళ్ళది కూడా వాళ్ళు వింటలేదు. ఆ ఎంసీహెచ్ వాళ్ళు వాళ్ళ చుట్టాలు కాదు, నా చుట్టాలు కాదు కదా, మళ్ళీ ఎందుకు ఊకుంటున్నారు వాళ్ళు, ఎందుకు ఊకుంటున్నారు? అదే కదా మనం అర్థం చేసుకోవడానికి. అది నేను మీడియాలో ఇది ఉంది అని చెప్పడానికి లేదు కదా మేడం, అంతే కదా.
ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు మేడం మీరు?
అది జస్టిస్ కావాలా నాకు, నాకు జస్టిస్ కావాలా పెద్దవాళ్ళతో, ప్రజావాణితో, జిహెచ్ఎంసీ కమిషనర్తో, ఎవరెవరు పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళతో నాకు జస్టిస్ కావాలా. వాళ్ళకి చూడండి, వాళ్ళు సరిగా కడుతుండ్రా, ట్యాక్స్ కడుతుండ్రా, లైట్ బిల్ కడుతుండ్రా, నల్ బిల్ కడుతుండ్రా, వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఎంతవరకు ఉంది అది చూడాలా కదా. అది ఏం వాళ్ళు ఇంతవరకు ఒక కౌంటర్ పెట్టలేదండి వాళ్ళు. అక్కడ మాది ఇంత భూమి ఉంది, నేను ఈ భూమికి నేను ఓనర్ అని కూడా వాళ్ళు ఇంతవరకు పెట్టలేదు. ఏం లాభం?
అంటే గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు జిహెచ్ఎంసీ అన్నీ చూసి అప్రూవల్ అనేది ఇస్తారు కదా మేడం.
అది గవర్నమెంట్ ల్యాండ్ అంటే ఇంటి ముందుగా ఉంటుంది కదా ల్యాండ్, గవర్నమెంట్ది అంటారు కదా, ఆ ల్యాండ్ ఎక్కువ వాళ్ళు చేసుకున్నారు, జరిపేశారు.
సో ఎలా ఇచ్చారు? అచ్చా, జరిపారు. ఓకే.
మొత్తం అది మేము ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతే కూడా అది పెట్టుకోవడానికి, చైర్స్ పెట్టుకోవడానికి అది కూడా లేదు. మొత్తం వెనకకి వచ్చేసిండ్రు వాళ్ళు.
ఓకే.
ఎట్లా ఎట్లా వచ్చిండ్రు అంటే నా గేట్ ఓన్లీ 3.5 ఫీటే ఉంది గేట్. ఆ గేట్కి కూడా ఇట్లా వచ్చేసిండ్రు వాళ్ళు.